వీధి కుక్కల స్వైర విహారంపై హైకోర్టు మరోసారి జీహెచ్ఎంసీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు కేవలం గణాంకాలు మాత్రమే చూపిస్తున్నారని, శునకాల దాడుల్లో చిన్నారులు చనిపోకుండా చూడాలని ధర్మాసనం ఆదేశించింది. ఆ ఘటనలను ఓ కేసులా కాకుండా మానవీయ కోణంలో చూడాలని హైకోర్టు పేర్కొంది. పేదలు నివాసం ఉండే మురికివాడలపై దృష్టి సారించాలని జీహెచ్ఎంసీని హైకోర్టు ఆదేశించింది. ఉదాసీనంగా వ్యవహరిస్తే సహించబోమని, ఇది తీవ్రంగా పరిగణించే అంశమని తెలిపింది.
హైదరాబాద్లో ఏ కాలనీలో చూసినా వీధి కుక్కలు విచ్చలవిడిగా కనిపిస్తున్నాయి. వాటిపై నియంత్రణ లేకపోవడంతో స్వైర విహారం చేస్తున్నాయి. వ్యాక్సినేషన్ చేయకపోవడం, సరైన ఆహారం లేకపోవడంతో మనుషులపై దాడులకు దిగుతున్నాయి. గతేడాది ఫిబ్రవరి 19న బాగ్ అంబర్పేటలో కుక్కల దాడిలో ఓ చిన్నారి మృతి చెందింది. గత నెల సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో బీహార్కు చెందిన 6 ఏళ్ల బాలుడిపై శునకాలు దాడి చేయగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. మీడియాలో వచ్చిన ఆ కథనాల ఆధారంగా హైకోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా విచారణకు స్వీకరించింది. వనస్థలీపురానికి చెందిన ఓ వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Anil కుమార్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ నెల 2న జరిగిన విచారణ సందర్భంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. కుక్క కాటుతో మృతి చెందిన పిల్లల కుటుంబాలకి పరిహారం చెల్లించి చేతులు దులిపేసుకుంటే సరిపోదని, భవిష్యత్తులో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కొన్ని విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వానికి హైకోర్టు సూచించింది. కోర్టు ఇచ్చిన ఆదేశాల అమలుకు ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ధర్మాసనం ఆదేశాలతో కౌంటర్ దాఖలు చేసిన జీహెచ్ఎంసీ జూబ్లీహిల్స్లో 350, బంజారాహిల్స్లో 250 కుక్కలకు స్టెరిలైజేషన్ చేసినట్టు పేర్కొంది. సంగారెడ్డి జిల్లాలో జరిగిన కుక్కల దాడి బల్దియా పరిధిలోకి రాకున్నా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్కి సూచించినట్టు పేర్కొంది. కొత్త నిబంధనలు రూపొందించామని జీహెచ్ఎంసీ తరఫు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. నిబంధనలు ఎప్పుడూ ఉంటాయని, గణాంకాలు కాదు, చిన్నారులు చనిపోకుండా చర్యలు చేపట్టాలని హైకోర్టు పేర్కొంది. గతంలో ఎక్కడ దాడులు చేశాయి, తరచూ అలాంటి సంఘటనలు ఎక్కడ జరుగుతున్నాయనేది పరిశీలించి నివారణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని ధర్మాసనం తెలిపింది. కుక్కల దాడిని తీవ్రంగా పరిగణించాల్సిన అంశమన్న న్యాయస్థానం ఉదాసీనత సహించబోమని, నిర్లక్ష్యం వహించే ఏ ఒక్కరినీ వదిలిపెట్టబోమని హెచ్చరించింది. వారంలో కమిటీ ఏర్పాటు చేయడంతో పాటు కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని జీహెచ్ఎంసీని హైకోర్టు ఆదేశించింది. ఇప్పటికైనా చర్యలు చేపట్టకపోతే ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని పేర్కొంది. హైకోర్టు ఆదేశాలతోనైనా అధికారులు కుక్కలను నియంత్రించి వాటి దాడుల నుంచి కాపాడుతారని నగరవాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.